అమ్మా చంద్రబాబు నాయుడు ఇటా అటా ఇటా అటా అన్నట్టే ఊగిసలాడుతున్నాడు నువ్వు. నిన్న మొన్నటి దాకా మోడీ సార్కు చేయని ఇప్పుడు ఇండియా కూటమి వాళ్ళు ఏదో ఆశ పెట్టిరట తాయిలాలు. అబ్బరకొండ మరి ఇటా అట చంద్రబాబు కథ ఏముందంటే ఇక చూడు ఏం నడుస్తుంది. అమ్మని సామిరంగా రాజకీయము ఎప్పుడు ఏ లేకనా ఎటు మళ్తుందో ఎక్కడ వశపడతలేదులా. నిన్న మొన్న చంద్రబాబు నాయుడు ఢిల్లీకి పోయిండు, మోడీ కలిసిండు, నేను నీకే మద్దతు ఇస్తా అని బాగానే తమాషా ముచ్చట పెట్టిండు, ఛాయ్ తాగిండు. ఊరేకో మళ్ళీ ఇప్పుడు ఇండియా కూటమి వాళ్ళు ఏదో తాయిలాలు ఆశ పెట్టిరట, నీకు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఇస్తాము, నీకు కేబినెట్లో ఐదుగురు మంత్రులను చేస్తాము, ఊరేకో ఇది ఎక్కడి కథరో, మళ్ళీ నీకు లోక్సభ స్పీకర్ ఇస్తామని అనగానే చంద్రబాబు నాయుడు గోడ మీద పిల్లి లేక ఇటా అటా ఇటా అటా అన్నట్టుగా ఆలోచన చేస్తున్నాడు అన్నోళ్ళ. అబ్బా చూసిర్రా ఇండియా కూటమి వాళ్ళు చక్రం తిప్పాలని. ఇక ఇటు మళ్తే మళ్ళీ ఈయన ఉండే కదా పెద్ద మనిషి జేడీయూ నితీష్ కుమార్, నితీష్ కుమార్ కూడా అదో ఇదో తాయిలాలు ఆశ పెట్టిరట. మళ్ళీ ఎవరితోని నేరుగా సోనియా గాంధీ ఆయనకు కాంటాక్ట్ అయిందట. ఇక మొత్తానికైతే చంద్రబాబు నాయుడుకు ఎవరు మంచుకున్నారు ఏంది ఏం కథ అంటే రేవంత్ రెడ్డి శిష్యుడే కదా, ఆ రేవంత్ రెడ్డితోని ఈ వ్యవహారం నడిపిస్తున్నాడు అన్నోళ్ళ. అబ్బో ఇండియా కూటమి వాళ్ళు కూడా ఏదో ఈసారి పట్టుపగ్గాల మీద ఉన్నారు పదవి కోసము.